మా అమ్మమ్మ తాతయ్యలకు ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు కొడుకులు. ఇద్దరు కొడుకులకు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ ఫ్యామిలీలతో బెంగళూరులో ఉంటున్నారు. ముగ్గురు కూతుళ్ళను అదే ఊర్లో ఇచ్చి పెళ్లి చేశారు. ఇక మిగిలింది మా చిన్నమామయ్య ఒక్కడే, ఇంకా పెళ్లి కాలేదు. ఇదిలా ఉంటే మాకు చిన్నప్పటి నుంచి ఓ అలవాటు ఉంది. రోజంతా ఎవరిళ్లల్లో ఎవరి పనుల్లో వాళ్ళున్నా రోజులో ఒక్కసారైనా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. అంతేకాకుండా రోజు నైట్ తప్పకుండా పడుకోవడానికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళేవాళ్ళం. ఇది మాకు చిన్నప్పటి నుంచి అలవాటు. మా పెద్దమ్మ కూతురు, కొడుకు, నేను, మా పిన్ని కూతుళ్ళు ఐదుగురం కలిసి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఒకే చోట పడుకునేవాళ్ళం. ఆ తర్వాత కొద్ది రోజులకి మా అక్క పెళ్ళైపోయింది. అప్పటి నుంచి మా అన్న కూడా పడుకోవడానికి అమ్మమ్మ ఇంటికి రావడం లేడు. ఆ రోజు నుంచి నేను పిన్ని కూతుళ్ళు మాత్రమే వెళ్ళేవాళ్ళం. ఎప్పట్లాగే ఓ రోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పడుకోవడానికి వెళ్ళాం. అది బాగా ఎండాకాలం అవడంతో అమ్మమ్మ తాతయ్య ఆరు బయట పడుకున్నారు. ఎప్పట్లాగే మేము హాల్లో వరుసగా కింద పడుకున్నాము. చిన్నమావయ్య బెడ్రూమ్లో పడుకున్నాడు. ఆ రోజు నేను పడుకునేటప్పుడు టీషర్ట్, లూజ్ ప్యాంట్ వేసుకున్నాను. ప్యాంటు నాడాలు గట్టిగా కట్టుకున్నాను. కానీ ఉదయం నేను నిద్రలేచేసరికి నాడాలు ఊడిపోయి ప్యాంట్ లూజ్ అయిపోయింది. నాకేం అర్థం కాలేదు ఎందుకలా డ్రెస్ లూజ్ అయిందో. ఒకవేళ నేనే నిద్రలో పొరపాటున డ్రెస్ లూజ్ చేసుకున్నానేమో అనుకున్నా. మళ్ళీ ఆ మరుసటి రోజు కూడా అలాగే జరిగింది. నాకేం అర్థమయ్యేది కాదు. అలా ప్రతిరోజు జరిగేది. ఓసారి మా పిన్ని కూతుళ్ళిద్దరూ వేరే ఊరెళ్ళారు. ఆ విషయం నాకు తెలియక ఎప్పట్లాగే పడుకోవడానికని వెళ్ళాను. చెల్లి వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను. ఇంతలోనే అమ్మమ్మ, ఈరోజు చెల్లెళ్ళు రారు, ఊరికెళ్ళారు, నీ ఒక్కదానికే భయం అనిపిస్తే నన్ను పిలువు, వస్తాను అని చెప్పింది. సరే అని రోజులాగే నేను హాల్లో పడుకున్నాను. అమ్మమ్మ తాతయ్య ఆరు బయట పడుకున్నారు. చిన్నమావయ్య హాల్లో సోఫాలో పడుకొని టీవీ చూస్తున్నాడు. మావయ్యతో పాటు నేను కూడా టీవీ చూస్తూ కూర్చున్నాను. అలా అర్ధరాత్రి వరకు ఇద్దరం టీవీ చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మావయ్య నిద్రొస్తుందని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇక నేను కూడా అలాగే పడుకుండిపోయాను. అప్పటికే బాగా లేట్ అయిపోవడం వల్ల పడుకున్న వెంటనే నిద్రలోకి జారుకున్నాను. అలా మంచి గాఢ నిద్రలో ఉండగా ఎవరో నా డ్రెస్ తీస్తున్నట్లు అనిపించింది.
మెల్లిగా కళ్ళు తెరిచాను. రూమ్ అంతా చీకటిగా ఉంది. అదేంటి, నేను పడుకునేటప్పుడు బెడ్ లైట్ వేసుకునే పడుకున్నాను, ఇప్పుడేంటి అంతా చీకటిగా ఉంది అనుకున్నాను. అప్పుడే ఆ చీకట్లో ఓ ఆకారం నా కంటికి కనిపించింది. ఫస్ట్ ఆ ఆకారాన్ని చూసి భయం వేసింది. ఆ తర్వాత బాగా గమనించి చూస్తే అది ఎవరో కాదు, మా మావయ్య. మా మావయ్య ఏంటి ఇక్కడ నా పక్కన ఉన్నాడు, అసలేం చేస్తున్నాడు అని అలా కళ్ళు చిన్నగా చేసి చూస్తున్నాను. మెల్లిగా నేను కప్పుకున్న దుప్పటి పక్కకు జరిపి నా డ్రెస్ లూజ్ చేస్తున్నాడు. నాకు అప్పుడు అర్థమైంది ఇన్ని రోజులు నా డ్రెస్ ఎందుకు లూజ్ అయిందో. మావయ్య అలా చేస్తుంటే ఓ పక్క నాకు చాలా కోపం వస్తుంది. సరే చూద్దాం తను ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో అనుకున్నాను. తను చేసేదంతా ఓ కంట గమనిస్తూనే ఉన్నాను. ఆ తర్వాత మావయ్య మెల్లిగా ఒళ్ళంతా నిమురుతున్నాడు. అరే ఏంటిది, ఎందుకు ఇతను ఇలా చేస్తున్నాడు అని కోపంతో రగిలిపోతున్నాను. కానీ అతను మాత్రం అలాగే చేస్తున్నాడు. కొంచెం సేపటి తర్వాత మెల్లిమెల్లిగా నా కోపం తగ్గిపోయింది. ఆ స్పర్శ నాకు కూడా నచ్చింది. అందుకే ఏం మాట్లాడకుండా అలాగే ఉండిపోయాను. ఒక రకంగా చెప్పాలంటే ఆ స్పర్శని నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాను. మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో మెల్లిగా లేచి తన రూమ్కి వెళ్ళిపోయాడు. అలా ప్రతిరోజు నేను పడుకున్నాక నా దగ్గరకు వచ్చి ఆ విధంగా చేసేవాడు. అలా కొద్ది రోజులు పోయాయి. ఊరికి వెళ్ళిన చెల్లెళ్ళు తిరిగి వచ్చారు. ఎప్పట్లాగే నాతో పాటు పడుకోవడానికి అమ్మమ్మ ఇంటికి వచ్చారు. చెల్లెళ్ళు వచ్చారు కదా, ఇక మావయ్య నా దగ్గరకు రాడనుకున్నాను. కానీ అదే రోజు నైటు మళ్ళీ నా దగ్గరకు వచ్చి అదే విధంగా చేశాడు. ఆ ప్రక్రియ నాకు కూడా చాలా బాగా నచ్చేది. కానీ చాలాసార్లు చూశాను అలా నిమరటమేనా ఇంకేమైనా ముందుకెళ్తాడా అని. ఎందుకో మరి అంతకు మించి ఏం చేసేవాడు కాదు. ఏం జరిగిందో ఏమో తెలీదు. కానీ ఆ తర్వాత ఉన్నట్టుండి నా దగ్గరకు రావడం మానేశాడు. రెండు మూడు రోజుల వరకు వెయిట్ చేసి నేను కూడా ఇక పట్టించుకోలేను. అలా కొద్ది రోజులు పోయాయి. మళ్ళీ ఒకరోజు ఏదో పండుగ వచ్చింది. ఆ రోజు కూడా మా చెల్లెళ్ళు అమ్మమ్మ ఇంటికి పడుకోవడానికి రాలేరు. ఎప్పట్లాగే నేను వెళ్ళి పడుకున్నాను. మంచి నిద్రలో ఉండగా మళ్ళీ చాలా రోజుల తర్వాత మావయ్య నా దగ్గరకు వచ్చాడు. తను మళ్ళీ నా దగ్గరకు వస్తాడని అసలు ఊహించలేను. చాలా రోజుల తర్వాత దగ్గరకు వచ్చాడు కదా, ఏం చేస్తాడో ఏమో అనుకున్నాను. ఈసారి కూడా ఏమీ చేయకుండా నిమిరినంతసేపు నిమిరి సైలెంట్గా వెళ్ళి తన రూమ్లో పడుకున్నాడు.
ఎందుకు ఇలా చేసేవాడో నాకేం అర్థమయ్యేది కాదు. నేను పడుకున్నాక నా దగ్గరకు వచ్చేవాడు. నాలో కోరికలు రేపి ఏమీ చేయకుండా వెళ్ళిపోయేవాడు. అతనికి ధైర్యం లేకనో మరి ఇంట్లో వాళ్లకు తెలిసిపోతుందనో లేదా నేను ఎలా రియాక్ట్ అవుతాననుకున్నాడో ఏమో కానీ అంతకు మించి మా మధ్య ఏం జరిగేది కాదు. అలా మా మధ్య ఒక సంవత్సరం వరకు జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకి మామయ్యకు పెళ్ళైపోయింది. సో విన్నారు కదండి, ఇది ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మరొక కొత్త స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.